హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కదా, అయితే పిల్లలతో పెద్ద యుద్ధమే అయిపోతుంది అనమాట. ఆ ఇండిపెండెన్స్ డే కోసం ఇక్కడ యుద్ధాలు జరిగిపోతున్నాయి. అదేంటో మీరే చూసేయండి.
Now I am I am going to tell you about Bhagat Singh.
చక్క ధైర్యంగా టీవీగా నిలబడి గట్టిగా అందరికీ అర్థమయ్యేటట్టు స్పష్టంగా చెప్పాలి.
రెండు పాయింట్లు సరిపోతాయా
రెండు పాయింట్లు
ఇండిపెండెన్స్ డే?
ఏమేం చెప్పావు? ఒక పాయింట్ చెప్పినా కరెక్ట్గా చెప్పగలగాలి.
అది కూడా ఇగో, before the freedom of our country, British ruled our country. We got independence at nineteen forty seven at at fifteenth August.
ఇప్పుడు చెల్లి చూపించింది కదా నీకు, అంతలో వచ్చేస్తుంది మ్యాటర్.
ఎందుకమ్మా, మనం ఓన్గా రాసుకోవాలమ్మా.
ఓన్గా అయినా దీనిలో చూస్తే స్పెల్లింగ్ మిస్టేక్ రాదు కదమ్మా. ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా రోజుల తర్వాత అయితే నేను మళ్ళీ వీడియో స్టార్ట్ చేశానండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ప్రాబ్లం అనేది రాకుండా ఉండదు కదా. దానికి సంబంధించి డల్ అయిపోవడం వల్ల నేను వీడియోస్ అనేవి చేయలేకపోయాను. ఇక నుంచి నాకు నేనే మోటివేట్ తెచ్చుకొని మళ్ళీ వీడియోస్ అనేవి చేస్తున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను అనమాట. ఇలా ఇండిపెండెన్స్ డే స్పీచ్ అయితే స్కూల్లో కండక్ట్ చేశారనమాట. మా బాబు పార్టిసిపేషన్ చేయాలని చెప్పనేసి మ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుందామని హోంవర్క్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ప్రిపేర్ అవుతున్నాడు. వాడికి ఎవ్రీ ఇయర్ నేను ఏదో ఒక యాక్టివిటీలో పార్టిసిపేట్ చేసేలాగా చేస్తానన్నమాట. నాకు పెద్దగా అంటే నేను మొత్తం చదువుకున్నదంతా తెలుగు మీడియమేనండి. మా పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియము. అందుకే వాళ్ళు చాలా బాగా మాట్లాడతాడు. మా బాబు ఇంగ్లీష్లో అయితే ధారాళంగా మాట్లాడేస్తాడు పెద్దవాళ్ళతో కూడా, అందులో భయం అనేది ఉండదు. ఆ ధైర్యము, ఆ తెలివితేటలు అవన్నీ రావాలంటే మనము చదువుతోనే కాకుండా ఇలాంటి యాక్టివిటీస్ అన్నిటిలో కూడా మన వాళ్ళని పార్టిసిపేషన్ చేయడానికి ఎంకరేజ్ చేస్తే వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. వాళ్ళు ఇంకా డెవలప్ అలగు అవ్వగలుగుతారు. ఓన్గా దేనికైనా మ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడము, అలా ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇలా అలవాటు అయిందంటే వాళ్ళకి సంబంధించి ఏ ఎదురు అనేది ఏమి వచ్చినా కానీ వాళ్ళు సాల్వ్ చేసుకునే ధైర్యము, తెలివితేటలు వాళ్ళకి వస్తాయన్నమాట. అలా మా బాబు చాలా కష్టపడి మ్యాటర్ అనేది ప్రాక్టీస్ అయ్యాడనమాట. వాళ్ళ హోంవర్క్స్ అవన్నీ అయిన తర్వాత వాళ్ళకైతే నేను అన్నం పెట్టేసి ఇద్దరికి కలిపి పెట్టేస్తానమాట.
ఇది ఈ రోజుటి mini vlog. Full video interest ఉంటే చూడండి, లింక్ కింద ఇస్తాను. Bye bye.